చిల్ విత్ నో ఫోన్ ఓ వారం ప్రయోగం చేయమంటున్న నిపుణులు. రైతులందరికీ బోనస్ వర్తింపజేయాలి. జూన్ మొదటి వారంలో పెట్టుబడి సాయమందించాలి. సీఎం రేవంత్ రెడ్డికి సీపీఎం వినతి. ఎన్డీఎస్ఏ సిఫారసులు అమలు చేయలేం. సాగునీటిపారుదల శాఖ లేఖ. సమయం మించిపోయింది. ప్రస్తుతం డ్యాం భద్రతా చర్యలే. 10 కోట్లు దాటితే కరోడ్పతి ట్యాక్స్. 40% సంపద 1% వారి వద్దే. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అధ్యయనంలో వెల్లడి. వీటిలో అగ్ర కులాలదే ఆధిపత్యం. గుజరాత్లో 25 మంది సజీవ దహనం. గేమింగ్ జోన్లో చెలరేగిన మంటలు. మృతుల్లో 12 మంది చిన్నారులు. జూన్ 1 నుంచి బడిబాట. రాష్ట్ర వ్యాప్తంగా 11 వరకు నిర్వహణ. 12 నుంచి పాఠశాలలు పునఃప్రారంభం. బడులకు 229 పనిదినాలు. వచ్చే ఏడాది ఏప్రిల్ 23 చివరి పనిదినం. ఆరోగ్యమే మహాభాగ్యం. సుందరయ్య వర్ధంతి సందర్భంగా నవతెలంగాణ సాహితీ సంస్థ, సుప్రజ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. పట్నం ప్రతిష్ఠాత్మకం. రేపు Warangal, Khammam, Nalgonda graduate MLC polling. ముగిసిన ఎన్నికల ప్రచారం. రైడర్స్ వర్సెస్ రైజర్స్ నేడే ఐపీఎల్ 17 ఫైనల్. కోల్కతాలో నైట్ రైడర్స్తో సన్రైజర్స్ హైదరాబాద్ ఢీ. రాత్రి 7 గంటలకు మ్యాచ్ ప్రారంభం. డ్రగ్స్ కేసులో సెలబ్రిటీస్ ఉన్నా ఉపేక్షించవద్దు. అవసరమైతే మాదక ద్రవ్యాల నిరోధక బృందాలు ఏర్పాటు చేయండి. కోడ్ ముగిశాక ఆకస్మిక తనిఖీలు చేస్తా. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిని వదిలిపెట్టేది లేదు. ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. జూలై నుంచి రైతు భరోసా. పంట వేసిన వారికే సాయం. కౌలుదారులకు అఫిడవిట్లు తీసుకుంటేనే అర్హత. ఆరు నూరైనా రుణమాఫీ ఖాయం. నకిలీ విత్తనాలు అమ్మితే జైలుకే. ఈనాడు ముఖాముఖి ఇంటర్వ్యూలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గేమ్ జోన్లో ఘోరం. గుజరాత్లో రాజ్కోట్లో అగ్ని ప్రమాదంలో 27 మంది మృత్యువాత. మంటల ధాటికి కుప్పకూలిన పైకప్పు. చిక్కుకున్న చిన్నారులు, తల్లిదండ్రులు. దేశవ్యాప్తంగా భానుడి భగభగలు. రాజస్థాన్లో 50 డిగ్రీల సెల్సియస్ నమోదు. రోజుకు 90% విద్యార్థుల హాజరు తప్పనిసరి. ప్రతి నెలా నాలుగో శనివారం నో బ్యాగ్ డే. జూన్ 1 నుంచి 11 వరకు బడిబాట. కొత్తగా దక్షిణ రింగ్. మొత్తం 189.4 కిలోమీటర్ల మేర గ్రీన్ఫీల్డ్ హైవేగా నిర్మాణం. కన్సల్టెన్సీ సంస్థ రూపొందించిన మూడో అలైన్మెంట్కు మొగ్గు. కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరగానే ఆమోదముద్ర. భారత్మాల పరియోజన 2 కింద పనులు. చేవెళ్ల, కంది రోడ్డు అనుసంధానం ఆలోచన విరమణ. దానికి దూరంగా నిర్మాణం. భారీగా పెరిగిన పొడవు. నిర్మాణానికి 18,000 కోట్ల వ్యయం అవుతుందని అంచనా. తుది అలైన్మెంట్ ఖరారు తర్వాత అన్ని అంశాలపై స్పష్టత. కలిసికట్టుగా ముందుకు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల వేళ కాంగ్రెస్, లెఫ్ట్, టీజేఎస్ ఐక్యతారాగం. కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం సీఎం నివాసంలో గంటకు పైగా భేటీ. ఉమ్మడిగా పనిచేసి మల్లన్నను గెలిపిద్దామని కోరిన సీఎం. మీడియాకు నేతల వెల్లడి. హైదరాబాద్ ప్రతిష్టను దెబ్బతీయొద్దు సీఎం రేవంత్ రెడ్డి. 7 బ్లాక్ మినహా మేడిగడ్డ సేఫ్. బ్యారేజీలో 7 బ్లాక్ కింద మాత్రమే కొట్టుకుపోయిన ఇసుక. మిగతా బ్యారేజీల్లో ప్రస్తుతం ఎలాంటి ఉపద్రవం లేనట్టే. రాజ్కోట్లో పెను విషాదం. గేమ్ జోన్లో భారీ అగ్ని ప్రమాదం. 27 మంది మృతి. మాకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చుంటే రాజీనామా. కాంగ్రెస్, బీజేపీలకు కేటీఆర్ సవాల్.
రాజ్కోట్ గేమ్ జోన్లో ఘోర అగ్నిప్రమాదం. 27 మంది సజీవ దహనం. మృతుల్లో సగానికి పైగా పిల్లలు. ఘటన సమయంలో లోపల 60 మంది, 20 మంది క్షేమం. గేమ్ జోన్ పూర్తిగా కలపతో నిర్మాణం. దీంతో వేగంగా వ్యాప్తి చెందిన మంటలు. అనుమతులు లేకుండానే జోన్ నిర్వహణ. మృతుల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం. దుర్ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి. గన్ పౌడర్ ఫ్యాక్టరీలో పేలుడు. 8 మంది మృతి, 15 మంది గాయాలు. ఛత్తీస్గఢ్లో ఘటన. వర్షాలపై జాగ్రత్త. నాలాలు క్లియర్ చేయండి. కరెంటు పోవద్దు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినొద్దు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే వేటు తప్పదు. ఒకే గొడుగు కిందకు విపత్తు నిర్వహణ. యాక్షన్ ప్లాన్ 4లోగా సిద్ధం చేయండి. కోడ్ ముగియగానే సన్నద్ధతపై తనిఖీలు. వర్షాల విపత్తుపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపండి. సరఫరాలు చేయాలంటేనే భయపడాలి. యాంటీ డ్రగ్స్ టీమ్స్ను ఏర్పాటు చేయండి. కేసుల్లో సెలబ్రిటీలను వదలొద్దని ఆదేశం. ఉద్యమ నేతలందరికీ వేడుకల్లో భాగస్వామ్యం. 5 నుంచి భారీగా బదిలీలు. 11లోగా అన్ని శాఖల్లో ప్రక్షాళన. పాఠశాలల్లో నో బ్యాగ్ డే ప్రతి నెల. మేడిగడ్డ బరాజ్ సేఫ్. ఏడో బ్లాక్ మినహా అన్నీ భద్రమే. 20వ పిల్లర్ పునాది కింద ఉన్నది అగాధం కాదు, బొయ్యారం మాత్రమే. సీజెంట్ పైల్స్ వైఫల్యమే ఇందుకు కారణం. 1000 క్యూబిక్ మీటర్ల మేర ఇసుక కోత ఫలితంగానే కుంగుబాటుకు గురైన పిల్లర్. గ్రౌటింగ్ పూర్తి చేసి యథావిధిగా నిర్వహణ. వెల్లడించిన ఈఆర్టీ, జీపీఆర్ నివేదికలు. మరోసారి సీడబ్ల్యూఆర్ఎస్ అధ్యయనం. బడిగంట మోగేది 9 గంటలకే. ప్రాథమిక, ప్రాథమికోన్నత బడుల్లో అమలు తాజాగా మార్పు చేసిన విద్యాశాఖ. జూన్ 12న పాఠశాలల పునఃప్రారంభం. 24-25 విద్యా క్యాలెండర్ విడుదల. తప్పుల తడకగా మూల్యాంకనం. ఇంటర్ ఫస్టియర్ టాపర్లకు సెకండియర్లో తక్కువ మార్కులు. ఎస్సీ కార్పొరేషన్ విభజన. మాకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారా? నిరూపిస్తే రాజీనామా. కేసీఆర్ హయాంలో 26.3 లక్షల ఉద్యోగాలు. మీకు దమ్ముంటే కాదని నిరూపించాలి. 95% ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చాం: కేటీఆర్. గొర్రెల పంపిణీకి గుడ్బై. 100 రోజుల్లో రెండో విడతల పంపిణీకి హామీ. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రకటన. చెప్పాపెట్టకుండా డీడీలు కట్టి డబ్బులు వాపస్.